Moolamantratmika Moola Koota Traya Kalebara Kulamrutaika Rasika Kula Samketa Palini. ఈ శ్లోకం శ్రీలలితా త్రిపురసుందరి అమ్మవారి అంతర్యామి స్వరూపాన్ని నిగూఢంగా వెలికి తీయడమే కాదు, ప్రతి సాధకునికి తనలో అమ్మవారిని అన్వేషించే మార్గాన్ని చక్కగా నిర్దేశిస్తుంది. ఆమె మంత్రస్వరూపిణి, శబ్దసృష్టికి మూలమైన మంత్రతత్వమే ఆమెకు శరీరంగా పరిణమించబడింది. ఈ మంత్రశరీరం పంచదశి మంత్రంలోని మూడు కుటాల రూపంలో నిర్మితమై ఉంటుంది. అవే జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తుల సమ్మిళిత రూపం, ఒక పరిపూర్ణ చైతన్య మంత్ర విగ్రహం. కాని ఈ శ్లోకంలో లీనంగా ఉన్న మరొక లోతైన రహస్యం ఉంది. సాధకునిలో Kundalini శక్తి మేల్కొని సహస్రార చక్రాన్ని తాకినప్పుడు కలిగే పరమానంద స్థితి, అదే ఆమె స్వరూపానందం. ఇది సాధకుడికి సాధన ద్వారా అనుగ్రహించబడే అమృతానుభూతి. కాని ఆమెకు అది అనుభవం కాదు, అదే ఆమె స్వరూప ధర్మం. మనలో కలిగే ఆ జ్ఞానామృత ప్రవాహం, ఆ వెలుగు ఆమెలో శాశ్వతంగా ప్రవహిస్తూ ఉంటుంది. అంతేగాక ఆమె సాధన పథంలో ప్రతి ఒక్కరికీ తన స్థితికి తగిన ధర్మాన్ని, తగిన మార్గాన్ని సూచించే దైవస్వరూప మార్గదర్శకురాలు. మనం ఏ చక్రస్థాయిలో ఉన్నామో తెలుసుకొని ఆ స్థితికి తగిన సాధనను చేపట్టడమే ఆమెకు అర్పించదగిన అగ్నిహోత్రం. ఆమెను ధ్యానించటమంటే ఆమె తత్వాన్ని తలచటం మాత్రమే కాదు, ఆ తత్వం మనలో చైతన్యంగా పరిపుష్టమవటం. ఒక్కోసారి జీవితంలో దిక్కుతెలియని చీకట్లు ముసిరినట్లు అనిపించవచ్చు. ఆందోళనలు, అస్పష్టతలు మన గమ్యాన్ని దాచేస్తుంటాయి. కాని అప్పుడు మౌనంలో, మనస్సులో అమ్మవారి మంత్రతత్వం మెరిసే చిన్న జ్యోతిగా ప్రతిధ్వనిస్తుంది. ఆ శబ్దతరంగం మన హృదయంలో వెలిగే వెలుగుగా మారుతుంది. ఆలోచనలకు స్పష్టతనిచ్చే జ్ఞానదీపంగా, చైతన్యానికి దిశ చూపే శక్తిరూపంగా. ఈ మార్గం అందరికీ సాధ్యం. మంత్ర సాధన ద్వారా అమ్మవారిని ఆహ్వానించిన ప్రతి ఒక్కరిలో ఆమె తానే మార్గం, తానే లక్ష్యం, తానే పరిపూర్ణ ఆనంద స్వరూపం అవుతుంది. ఆమె తత్వాన్ని అలవర్చుకుంటే జీవితం ఇక యథార్థ ప్రయాణం కాదు, అది దివ్యగమ్యం వైపు సాగే తీర్థయాత్ర అవుతుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో మొదటి నామం అర్థం తెలుసుకుందాం. Moolamantratmika అనగా తానే శబ్దతత్వ స్వరూపిణి. ఈ సృష్టికి ఆదిలో ఉన్నది నాదమే. ఆ నాదం మూలంగా ఉన్న మంత్రమే అమ్మవారు. ఆమె మంత్రాన్ని ధరించిన దేవత కాదు, ఆ మంత్రమే ఆమె తత్వరూపం. ప్రతి అక్షరంలో ఆమె శక్తి, ప్రతి నాదంలో ఆమె స్ఫూర్తి. ఈ నామం మనకు గుర్తు చేస్తుంది, మంత్రజపం అనేది ఆమెతో మాట్లాడటమే కాదు, ఆమెను మనలో జీవింపజేయడం. ఆమె జ్యోతిగా మన లోపల వెలుగుతుంది. ఆ జ్యోతి మన ఆత్మకు దిక్సూచి అవుతుంది, మన ప్రయాణానికి ప్రేరణ అవుతుంది. జీవితం లోపల నుంచే వెలగాలి అంటే ఈ మంత్రతత్వాన్ని హృదయంలో నిలుపుకోవాలి. ఆమె మంత్రం కేవలం పదబంధం కాదు, అదే ఆమె ఆత్మ, అదే ఆమె శరీర రూపం.
ఆమె శబ్దం శక్తిగా విరాజిల్లుతుంది. ప్రతి నాదం ఆమె తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మన హృదయంలో ప్రతి జపం ఆమె శ్వాసగా మారి మన లోపల ప్రత్యక్షమవుతుంది. మంత్రాన్ని జపించడం అంటే ఆమెను హృదయంలో ఆహ్వానించడం, ఆమెతో జీవించడమే. ఆమె మనలో జ్ఞానంగా, శక్తిగా, మార్గంగా రూపుదిద్దుకుంటుంది, మౌనంగా, మంత్రస్వరూపంగా. ఇప్పుడు ఈ శ్లోకంలోని రెండవ నామం మూలకూట త్రయ కళేబర. అర్థం తెలుసుకుందాం. మూల అంటే మూలమైన, మూలతత్వంగా ఉన్నది. కూటత్రయ మూడు కూటాలు, వాగ్భవ, మధ్య, శక్తి కూటాలు. కళేబర శరీరంగా ఉన్నది. మొత్తంగా మూలమైన మూడు కూటాలు ఆమె శరీరంగా ఉన్నది అనే భావన. ఆమె శరీరం మంత్రతత్వాల శరీరం. కూటాలు కేవలం మంత్రంలో వినిపించే శబ్దాలు కాదు. ఇవి మనకు జ్ఞానంను ప్రసాదించే శక్తి, మన ఆశయాన్ని స్పష్టంగా తయారుచేసే సంకల్పబలము, మన చర్యలకు దిశ చూపే కార్యసిద్ధిని కలిగించే శక్తి. ఈ మూడు కూటాలే ఆమెను మంత్రస్వరూపిణిగా, తత్వశరీరంగా అవతరింపజేస్తాయి. శబ్దం ఆమెకు శరీరం అయితే జపం ఆమెతో సంభాషణ. మనం జపించే ప్రతి మంత్రాక్షరం ఆమె శరీరంలో ఒక ప్రకాశ కణంగా మారుతుంది. ఆ తత్వాలను మనం జపిస్తూ, ధ్యానిస్తూ, జీవిస్తూ ఉన్నప్పుడు మన హృదయం అమ్మవారి ఆలయమవుతుంది, మన శ్వాస అమ్మవారి పాటగా మారుతుంది. ఈ తత్వాన్ని అర్థం చేసుకుని మనం ప్రతి మంత్రాన్ని గౌరవంతో, మనస్సుతో, భక్తితో జపించినప్పుడు ఆమె శక్తి మన శరీరంలో మేల్కొంటుంది. అది మన జ్ఞానంగా, క్రియగా, మార్గంగా మారుతుంది. మంత్రాన్ని కేవలం పలికితే ఫలితం తక్కువ. కాని మంత్రాన్ని ఆమె తత్వంగా చూస్తే ఆమె మనలోనే మెల్లగా రూపుదిద్దుకుంటుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో మూడవ నామం Kulamrutaika Rasika తెలుసుకుందాం. ఈ శ్లోకంలో శ్రీలలితా త్రిపురసుందరి అమ్మవారి అంతర్గత పరమతత్వం వెలుగుచూస్తుంది. ఆమె కేవలం జ్ఞానాన్ని పంచే మాతృమూర్తి మాత్రమే కాదు, ఆ జ్ఞానానందాన్ని తనలోనే ఆస్వాదించే పరమాస్వాదకురాలు. ఆమె Kundalini శక్తిగా మూలాధారంలో సుషుప్తి స్థితిలో ఉంటుంది. సాధకుడు శ్రద్ధతో ప్రాణాయామం, ధ్యానం, జపం వంటి సాధన చర్యల ద్వారా ఈ శక్తిని మేల్కొలిపి చక్రాల గుండా పైకి నడిపించినప్పుడు ఆ శక్తి సహస్రారానికి చేరి పరమశివునితో ఐక్యమవుతుంది. ఈ పరమైక్యం సాధకునిలో అమృత స్వరూపమైన ఆనంద ప్రవాహాన్ని నింపుతుంది. అది కేవలం శరీరానికే కాదు, మనసుకి, ఆత్మకి శాంతి, ఆనందం, చైతన్యం కలిగిస్తుంది. అయితే ఈ కుళామృత ప్రవాహమే అమ్మవారి ఆనందం. ఆ ఏకత్వ స్థితినే ఆమె తన అసలైన రసంగా అనుభవిస్తుంది. ఈ ప్రయాణానికి ప్రారంభ బిందువు ప్రతి ఒక్కరిలోనూ ఉంది. మనం తీసే ప్రతి శ్వాసతో మన Kundalini తత్వాన్ని మేల్కొల్పగలగాలి. ఆ ప్రయాణం చివర అమ్మ స్వరూపంతో ఐక్యం కలిగే పరమానందం మన గమ్యం. ఆమె ఆనందం మనలో ప్రబుద్ధమయ్యే దివ్యబోధగా మారాలి. ఇప్పుడు ఈ శ్లోకంలో నాల్గవ నామం Kula Samketa Palini అర్థం తెలుసుకుందాం. ఈ నామం భక్తులని ఒక గొప్ప సత్యం వైపు నడిపిస్తుంది. శ్రీలలితా త్రిపురసుందరి అమ్మవారు కేవలం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించే మహాశక్తి కాదు. ఆ జ్ఞానాన్ని మన జీవితంలో ధారాళంగా ప్రవాహింపజేసే మార్గదర్శకత స్వరూపిణి. కుళ అంటే మనలోని ఆరు చక్రాలు, మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు. ఇవి కేవలం శరీరంలో ఉన్న శక్తి కేంద్రాలు మాత్రమే కావు. ఇవి మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి మెట్టు మెట్టుగా మారే అంతర్గత పథం. సంకేతం అంటే ఆ చక్రాల మధ్య దాగి ఉన్న రహస్య ధ్వనులు. ప్రతి సాధకుని ప్రయాణంలో ఒక్కో దశలో ఎదురయ్యే లోతైన ఉపదేశాలు, గురుపరంపర నుంచి వచ్చిన సూక్ష్మ బోధనలు. పాలిని అంటే ఆ దివ్య సంకేతాల్ని కాపాడుతూ మన అభివృద్ధికి అనుగుణంగా అవే సంకేతాల్ని మన హృదయంలో ప్రతిధ్వనింపజేసే ఆమె శక్తి. ఆమె మార్గదర్శకత శబ్దంలో ఉండదు. ఆమె సంకేతాలు మనలో కొంతకాలంగా పూస్తున్న ప్రశ్నలకు ఊహించని సమాధానంలా వస్తాయి. ఒకింత దిక్కుతోచనంత లోపలికి జారినప్పుడు ఆమె ఊహలో కాదు, ఉపదేశంలో కాదు, జ్ఞానం రూపంగా హృదయంలో వెలుగుతారు. అక్కడి నుంచి ప్రారంభమవుతుంది మన నిజమైన యాత్ర. అది మన జ్ఞానం కాదు, ఆమె తత్వం. అది మన సంకల్పం కాదు, ఆమె సంకేతం. అది మన ప్రయాణం కాదు, ఆమె అనుగ్రహ మార్గం. అందుకే ఈ నామం మనకు స్పష్టంగా చెబుతోంది, ఆమె తానే మార్గం, తానే సంకేతం, తానే గమ్యం.